హలో అండి, ఈరోజు మునక్కాయ టొమాటో కర్రీ చింతపండుతో ఎలా చేయాలో చూపించుతాను. సో ముందుగా అయితే మనం ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి మునక్కాయలు ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. అప్పుడు ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా ఎర్రగా వేగనించేదాకా వేయాలండి. ఇదైతే కొంచెం బాగా వేగితేనే టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ముక్కలు అనేవి పచ్చిగా ఉంటే పచ్చిగా స్మెల్ వస్తుంది కర్రీ అనేది. సో ముందు ఇలా వేసుకొని ఆయిల్లో మంచిగా అవి బాగా ఫ్రై అయ్యేలాగా ఎర్రగా అయ్యేలాగా చూసుకోండి. సో మధ్యలో అనేది కొంచెం నేను కల్లుప్పు అనేది వేసాను, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సో వేసుకొని చూపించినట్టుగా అంత రెడ్డిష్గా అయ్యేలాగా ఉంచుకోండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత అయితే టొమాటో ముక్కలు వేసుకొని దాన్ని కూడా బాగా కూరలో ఇంకిపోయేలాగా బాగా మగ్గించుకునేలాగా చేసుకోండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని వండుకుంటే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ మనం కడిగి పెట్టుకున్న మునక్కాయ ముక్కలని వేసుకొని వాటిని కూడా కొంతసేపు అలా ఆయిల్లో ఆరనిచ్చిన తర్వాత ఇంకా కారము, ఉప్పు ఇంకా పసుపు తగినంత వేసుకోవాలి. అంటే నేను 1 టేబుల్ స్పూన్ అలా వేసుకున్నాను క్వాంటిటీ. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదా మీడియంగా తినేవాళ్ళు హాఫ్, 1.5 అలా వేసుకోవచ్చు, సరిపోతుంది. అన్నీ వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు అనేది ఫస్ట్ గుజ్జు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ పెట్టుకున్న కలిపేసుకున్న వాటిలో వాటర్ పోసేసుకొని బాగా ఎగిరిపోవాలి. మీరు ముందే చింతపండు నీళ్ళు వేసినట్లయితే ఈ కర్రీ అనేది ఇందులో మునక్కాయలు అనేవి ఉడకవన్నమాట. సో మునక్కాయలు కొంచెం ఉడికిన తర్వాత మాత్రమే చింతపండు నీళ్ళు వేసుకుంటే మంచిది. సో ఇటు బాగా కలిగి తిప్పుకున్నాను కదా, ఇప్పుడు ఈ మునక్కాయది టేస్ట్ చూడాలి, ఇంకిందా లేదా, ఉప్పు అవి బాగా పట్టినాయా అనేసి. సో అలా అయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జు తీసుకొని అది అందులో మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కదా, అప్పుడు వాటర్ కూడా ఇంకా మిగిలినవి మొత్తం వేసి బాగా కలియ తిప్పుకొని ఇంకా మూత పెట్టుకొని కొంతసేపు ఉడకనిచ్చి ఒక్క 5 నిమిషాలు కొత్తిమీర వేసుకొని అలా లో ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఉడికించి దించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.